అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి Sri Ananthalakshmi enterprises, Vijayawada one town canal road అని ఉంటుంది. సో మీకు ఎవరికైనా మా షాప్ దగ్గరికి రావాలన్నా, ఒకవేళ మీకు అర్థం కాకపోయినా మా అడ్రస్ కానీ స్క్రీన్ మీద ఒక నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. నెమలి బిల్డింగ్స్ ఉందంటే ఎవరైనా చెప్తారండి. సో నెమలి బిల్డింగ్స్ ప్రత్యేకంగా మెన్షన్ చేస్తున్నా కాబట్టి గుర్తుపెట్టుకోండి.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
మేడం నేను చూపించే ఈ వీడియోలో రీసెలర్స్ కోసము మంచి మంచి కాన్సెప్ట్స్ అయితే వచ్చామండి. Banaras offer sarees, cotton sarees, silk sarees, ఇప్పుడు రంజాన్ సందర్భంగా అన్ని రకాలు కూడా మంచి ఆఫర్ రేట్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చక్కగా జాగ్రత్తగా చూస్తూ ఉంటే మీకు ఆఫర్స్ ఏంటి, ఐటమ్స్ ఏంటి, అసలు ప్లస్ అది ఎంత అమ్ముకోవాలనేది ప్రతిదీ కూడా నేను వివరంగా చెప్తూ ఉంటాను. ఇప్పుడు నేను చూపించే ఐటమ్ మేడం గారు మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్స్ అండి.
ఓకే,
ప్యూర్ మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్స్ ప్లస్ ఇంకోటి వచ్చేసరికి ఏమో టస్సర్ శారీస్ అండి. కలంకారీ టస్సర్ శారీస్ క్రీమ్ కలర్ లో అయితే తెప్పించాను. చాలా చాలా బాగుంటది. హ్యావల్క్ మేడం, ఇదిగోండి, ఇది ప్యూర్ ఒరిజినల్ టస్సర్ కలంకారీ శారీస్ అండి. దీంట్లో దీని స్పెషాలిటీ ఏంటంటే first of all guarantee and washable అండి. ప్లస్ లైట్ వెయిట్ అయితే వస్తుంది. టోటల్ జెరీ అయితే వచ్చేస్తుందండి. ఎక్కడ మన ప్రింట్ కానీ ఏది ఉండదు. టోటల్ జెరీ అనేది అయితే వచ్చేస్తుంది. చాలా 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 వండర్ఫుల్ గా అయితే ఉంటుంది. మీకు ఒక్కసారి శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాం చూడండి మేడం, సూపర్ గా ఉంటుంది కాన్సెప్ట్. ప్యూర్
కాకపోతే మొత్తం వైట్ బ్యాక్గ్రౌండ్,
ఎస్ కరెక్ట్. ఇది స్పెషల్ అండి. ఇప్పుడు ఫంక్షన్స్ లో బాగా కడుతున్నారు వైట్ బ్యాక్గ్రౌండ్ లో, చాలా వండర్ఫుల్ గా ఉంటుంది. ఇదిగోండి,
ఇది క్రీమిష్ వైట్ వచ్చేసిందండి. దాని మీద ప్రింట్ మారుతుంది, విత్ కలర్ కూడా మారుతుంది అంతే. ఇది వచ్చేసరికి పళ్ళు పాట వస్తుందండి.
ఎస్ మంచి పళ్ళు పాటు మేడం. ఇది అదిరిపోయింది చూడండి. ప్యూర్ కలంకారీ టస్సర్ శారీస్ అండి ఇవి. లైట్ వెయిట్ అయితే వస్తుంది. పక్కా షోరూమ్ ఐటమ్ ఇది. ఎందుకంటే ఈజీగా పన్నెండు వందల నుంచి పదమూడు వందల రూపాయలు అయితే అమ్ముతున్నారు మేడం. టోటల్ శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి ఫుల్ శారీ మనకి ఇలాగైతేనే వచ్చేస్తుంది. ఎక్కడ గ్యాప్ అనేది అయితే లేదండి. చూడండి ఎంత బాగుంది. ఇదిగోండి ఫుల్ శారీ. ఇది బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగింది. చేతికి అంచు కూడా ఇచ్చేసాడండి. Light weight, guarantee, washable, customization కి సూపర్ ఉంటుందండి. కస్టమైజేషన్ కి బటిక్ వాళ్ళు కానీ లేదా టైలర్స్ కానీ వీళ్ళు బాగా తీసుకెళ్తున్నారు. ప్లస్ పిల్లలకి చక్కగా లంగా ఓన్ని జాకెట్లు కుట్టించుకోవడానికి, కట్ వర్క్ ఓన్ వేసుకోవడానికి ఇది బాగా హెల్ప్ఫుల్ చేస్తుంది. కాబట్టి మంచి డిజైనర్ స్టైల్ అయితే తెప్పించామండి. ఇదిగోండి ఒక్కసారి దీంట్లో కలర్స్ వచ్చేసరికి మనకి దీంట్లో ఇది వచ్చేసరికి కనకాంబరం షేడ్ మేడం. ఇది వచ్చేసరికి పిస్తా గ్రీను.
ఓకే,
తర్వాత ఇది వచ్చేసి మంచి ఎల్లో అండి.
ఎల్లో.
తర్వాత నమలి పింఛం కలర్ మేడం, ఇది అదిరిపోయింది నమలి పింఛం కలరు. తర్వాత గాజు ఉన్న కలర్, డార్క్ గాజు ఉన్న కలర్ అండి. ఇప్పుడు ఇదే సెగ్మెంట్ లో మీకు ఫ్యాబ్రిక్ మారిపోతుంది, రేట్ అదే వస్తుంది కానీ ఫ్యాబ్రిక్ మారిపోతుంది. చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ మార్ష్ మెల్లో సేమ్ ఇది కూడా పదిహేను వందలకి రెండు చీరలు ఇస్తున్నామండి.
ఎంత పడుతుంది అసలు ప్రైస్? పదిహేను వందలకి రెండు.
ఎస్, పదిహేను వందలకి రెండు చీరలు ఫ్యాబ్రిక్ అదిరిపోయి చూడండి. సెల్ఫ్ చాలా చాలా బాగుంటది. ఇదిగోండి ప్యూర్ ఒరిజినల్ మార్ష్ మెలోస్ ఇవన్నీ కూడా. ఇందాక చూపించిందమ్మా టస్సర్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసరికి మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్ మేడం. ఇది ఫుల్ ట్రెండింగ్ లో ఉందండి. ఇన్స్టాలో కానీ ఆన్లైన్ లో కానీ ఈజీగా సింగిల్ శారీ థర్టీన్ ఫిఫ్టీ అలా అమ్ముతున్నారు మేడం. కానీ మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ పదిహేను వందలకి రెండు చీరలు ఆఫర్ అండి. ఇదిగోండి అదిరిపోయింది శారీస్ మొత్తం కూడా. ఇదిగోండి ఇది వచ్చేసరికి నావీ బ్లూ, చూడండి ఎంత బాగుందో.
ఓకే,
ఇది వచ్చేసరికి రాణి కలర్ అండి. ఇదిగోండి one two three four five six colours అయితే వచ్చేసినాయి అండి. మంచి కలర్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి మేడం, అదిరిపోతుంది ఐటమ్. ఇవన్నీ కూడా ఇప్పుడు party wear madam, totally party wear collection, original marshmallows. ఇదిగోండి అదిరిపోయింది పళ్ళు.
సూపర్ అండి. కలంకారీ పళ్ళు అసలు.
ఎస్ కలంకారీ పళ్ళు చాలా గ్రాండ్ గా నీట్ గా అయితే ఇస్తాడు. శారీ టోటల్ కూడా మనకి ఇలాగే వస్తుంది మేడం, అదిరిపోయింది. ఫుల్ శారీ డిజిటల్ ప్రింట్ లాగానే వచ్చేస్తుందండి. ఎక్కడ మనం గుచ్చుకోవటం కానీ లేకపోతే బుట్టలో నిలబట్టం కానీ అసలు తగ్గేదే ఐటమ్ అనేది కూడా.
పదిహేను వందలకి రెండు శారీస్ ఫాయిల్ ప్రింట్ వస్తుందండి.
ఎస్ గోల్డ్ ఫాయిల్ ప్రింట్ అది కూడా గ్యారంటీడ్ మేడం. ఇది వెంటనే పోయేది కాదు, రజన్ ప్రింట్ కాదనమాట, మట్కా ప్రింట్ వస్తుంది చక్కగా.
ఓకే,
ఇదిగోండి చూడండి ఎంత బాగుంది ఫుల్ శారీ. ఏంటంటే సేమ్ పట్టు చీర కట్టుకున్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుందండి. చాలా గ్రాండ్ గా రిచ్ గా ఇస్తాడు. ఇది ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట.
బ్లౌజ్
సింపుల్ గా చిన్న చుక్కలు అయితే ఇచ్చేస్తాడు, చేతికి అంచుకోట అయితే వచ్చేస్తుందండి. ఇది టోటల్ ఫుల్ శారీ ఇలాగే వస్తుంది. కలర్స్ వచ్చేసరికి మనకి ఇందులో నావీ బ్లూ అయితే వచ్చింది, రాణి వచ్చింది, మంచి గంధం కలర్ అయితే వచ్చిందండి, బాగుంది. తర్వాత వైలెట్ షేడ్, తర్వాత మెరూన్ కలర్ అండి. సో ఇవన్నీ కూడా total two types of segment అయితే చూపించడం జరిగింది. ఎవరికి ఏది కావాలో ఫటాఫట్ ధనాధన మార్క్ చేసి పెట్టి మాకు ఆర్డర్లు అయితే పెట్టేసేయండి. All the best for resellers అండి. ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చింది హాట్ హాట్ వాతావరణంలో వేడి వేడి సరుకు pure Banaras saris madam. Banaras saris అంటే pure warm silk, pure organza, pure కడ్డీ జార్జెట్స్ అంటారు. అన్ని రకాల మిక్స్ మనకి మంచి మిక్స్ లాట్ల ఆఫర్లు అయితే వచ్చిందండి. పదిహేను వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయలు వాల్యూ చేసే బనారస్ శారీస్ మనం మిక్స్ లాట్లు అయితే తెప్పించాము. మంచి షేకింగ్ షాకింగ్ ప్రైజ్లు అయితే చెప్తాను, వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. Have madam, ఇదిగోండి
ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్ వచ్చేసినాయి అండి బెనారస్.
ఫుల్ ట్రెండింగ్ లో ఉందండి ఇప్పుడు, అప్గ్రేడెడ్ ట్రెండింగ్ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు అంతా కూడా రంజాన్ స్పెషల్ కోసం అని మనం మిక్స్ లాట్లు అయితే తెప్పించడం జరిగింది. పీస్ కి పీస్ కి సంబంధం ఉండదు మేడం, అసలు చాలా బాగుంటుందండి ఇది.
అవును,
ఇవన్నీ కూడా వామ్ పట్టు శారీస్ వస్తాయి మీకు, ఆర్గన్జా ప్యూర్ ఆర్గన్జా టిష్యూస్ అయితే వస్తున్నాయి. ఇంకా పీస్ కి పీస్ కి సంబంధం ఉండదండి. ఇవన్నీ కూడా మీకు పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల శారీస్ మనం మంచి షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైజ్ అయితే ఇస్తున్నాం అండి. జస్ట్ పదిహేను వందలకి రెండు చీరలు. ఇది కూడా ఎస్ పదిహేను వందలకి రెండు శారీస్.
పదిహేను వందలకి రెండు.
అసలు చాలా ఇది లైట్ వెయిట్ మేడం. దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా వచ్చేసిందండి. టోటల్ వీవింగ్ సెగ్మెంట్ ఇదంతా కూడా. దీంట్లో ఇంకా పోయిగోండి. ఇప్పుడు ఇది వచ్చేసరికి బనారస్ పట్టు శారీ మేడం గారు. ఇది చూడండి ఎంత బాగుంది బనారస్ పట్టు శారీ ఇది. ఇది కూడా మనకి అదే రేటుకి వచ్చేస్తుంది. ఇదిగోండి ప్యూర్ బనారస్ వామ్ పట్టు మీద మనకి ఫుల్ వర్క్స్ అండి ఇవి.
ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుంది, ఎక్కడ తగ్గేదే లేదండి ఐటమ్. చూసుకోండి ఎంత బాగుందో.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Ananthalakshmi enterprises Vijayawada.
Yes,
Single sari కూడా కొరియర్ చేస్తారండి. ఒక శారీ అయితే ఓపెన్ చేశారు.
ఇదిగోండి ఇదిగోండి పళ్ళు పాటు మేడం.
ఇది పళ్ళు.
ఇది శారీ టోటల్ ప్యూర్ కడ్డీ జార్జెట్ వస్తుందండి.
ఇక ఇదంతా శారీ వస్తుంది, మల్టీ కలర్,
ఇది వాంపట్టు మీద మల్టీ కలర్స్.
డబల్ షేడ్ వచ్చిందండి.
అయితే ఏంటంటే ఇది ఇప్పుడు సింగిల్ కలర్ అండి, సింగిల్ పీస్ అంతే. చూడండి ఎంత బాగుందో, wonderful.
Only single piece.
Single pieces అండి
ఫస్ట్ ఎవరు చూసి బుక్ చేసుకుంటే వాళ్ళకేనండి.
వాళ్ళకి. ఎస్, చూడండి ఎంత బాగుందో, సూపర్ గా ఉంటది ఐటమ్. కొత్త కాన్సెప్ట్ ఇదంతా. మీరు ఏ ఏదైనా పక్కాగా పదిహేను వందలకి రెండు చీరలు ఆఫర్ అయితే తీసుకోవాలండి. సింగిల్ శారీ అయితే లేదు మేడం ఇందులో కొరియర్ కి. ఇదిగోండి బ్లౌజ్ ప్యూర్ బ్రొకెట్ బ్లౌజ్ అండి, పెద్ద బ్లౌజ్.
ఓకే,
చూశారు కదా ఎంత బాగుందో, టోటల్ ప్యూర్ బెనారస్. ఇదిగోండి ఫుల్ వ్యూ మళ్ళీ చూపిస్తున్నాను. పదిహేను వందలకి రెండు చీరలు. తర్వాత ఇందులో ఇంకా కలెక్షన్ ఉందండి, అలాగే ఉండండి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది ఉంది చూడండి, ఫుల్ వర్క్ మేడం. ఇది చికెన్ కారీ వర్క్ అంటారు. ఇది టోటల్ శారీ మొత్తం కూడా ఇది వర్క్ అయితే వచ్చేస్తుందండి, ఎక్కడ గ్యాప్ అనేది రాదు. టోటల్ వర్క్ అండి ఇదంతా కూడా. పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చేస్తాడు. ఏ ఇలాగ ప్రతి ఐటమ్ కూడా మీకు ఇప్పుడు ఇది అయితే పదహారు వందల యాభై రూపాయల రేంజ్ అండి. అలాగా ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది లక్కీగా ఇంకో కలర్ అయితే వచ్చేసింది మనకి. చాలా చాలా బాగుంది. ఇదిగోండి ఇది చూడండి, చాలా బాగుంది madam.
సూపర్ ఉందండి ఇది.
Grape wine colour madam గారు. ఇది పళ్ళు రిచ్ పళ్ళు అంతా బాగుంటుంది శారీ టోటల్ ఇంతే. ఇంకా మనకి ఇది ఎలా వస్తాయో కూడా తెలియదు మేడం. ఇదిగోండి ప్యూర్ కడ్డీ జార్జెట్స్ మేడం. ఇది చూడండి ఎంత బాగుందో, మంచి ఉల్లిపొట్టు కలర్ ఇదైతే. శారీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ప్యూర్ కడ్డీ జార్జెట్స్. ఇది కూడా మనకి ఏడు వందల యాభై రూపాయలకి అయితే వస్తుంది. మంచి ఇంగ్లీష్ కలర్ అండి, పాస్టల్ కలర్ అంటారు కదా అది. చూడండి ఎంత బాగుంది అబ్బా. ఫుల్ వీవింగ్, ఎక్కడ గ్యాప్ అనేది లేదు, టోటల్ వీవింగ్ ఏనండి. చూడండి ఇదిగోండి ఫుల్ వీవింగ్ అది.
మనకి బ్లౌజ్ కి కూడా వర్క్ వచ్చినట్లుంది.
ఎస్ ఇది బాగుందండి. వర్క్ కూడా ఇచ్చేసాడు చక్కగా మనకి. ఇదిగోండి ఇది బ్లౌజ్ కి మనకి నెక్కి అయితే వర్క్ కూడా ఇచ్చేసాడండి. ఇది కూడా మనకి ఏడు వందల యాభై రూపాయలేనండి. ఇది చూడండి ఎంత బాగుందో, ఫుల్ శారీ మెత్తగా హాయిగా ఉంటది. ప్యూర్ బనారస్ కడ్డీ జార్జెట్ ఇదైతే. ఇలాగా చాలా రకాలు మన దగ్గర అయితే ఉన్నాయి. షాప్ దగ్గరికి వస్తే ఇంకా చూపిస్తాను. ఇదిగోండి దీంట్లోనే బాందిని మేడం. ఇదిగోండి బాందిని. ఇదిగోండి ఇది ప్యూర్ బనారస్ ఆర్గన్జా అండి.
బెనారస్ లో organza.
Yes, pure Banaras organza.
okay, Colour కూడా మంచి స్కై బ్లూ, రాయల్ బ్లూ అండి.
ఇది చూడండి, ఎస్ మంచి రత్నావళి షేడ్ కాంబినేషన్. ఇది లెమన్ ఎల్లో కలర్ పళ్ళు మేడం. ఇది రిచ్ పళ్ళు ఇస్తాడు.
అవును,
టోటల్ శారీ మొత్తం కూడా మనకి ఇంక ఇంతేనండి. లైట్ వెయిట్ అయితే వస్తుందండి ఇది కూడా. చూడండి ఎంత బాగుందో, ఇది లైట్ వెయిట్.
మొత్తం వీవింగ్, ఇంకెక్కడ తగ్గేదే లేదు శారీ మాత్రం. చూడండి ఎంత బాగుందో, ఫుల్ శారీ ఇంతేనండి. ఇది లెక్క చూడండి ఎంత బాగుంది. Blouse contrast blouse, pure Banaras blouse అయితే ఇచ్చేసాడు. టోటల్ బుట్ట చేతికి చక్కగా డిఫరెంట్ ఒక అంచు కూడా ఇచ్చేసాడు. బార్డర్ ఈ బార్డర్ వేరు, ప్లస్ మనకి బ్లౌజ్ వచ్చిన బార్డర్ కూడా వేరేగా ఇచ్చాడు. చాలా డిఫరెంట్ గా ఉందండి. మీరు ఏదైనా తీసుకోండి, రెండు చీరలు కంపల్సరీగా పదిహేను వందలకి రెండు చీరలు అయితే ఇస్తున్నాను. మంచి ఆఫర్. ఏంటంటే ఎగ్జాంపుల్ గా చూపిస్తున్నానండి, ప్రతిసారి చూపించాలని కుదరదు కాబట్టి టైం లేదు మనకి, అందుకోసమని. ఇదిగోండి ఇప్పుడు నేను ఓపెన్ చేసిన దాంట్లో అదే సెగ్మెంట్ లో మేడం మనకి మంచి ప్యారెట్ గ్రీన్ మేడం, ఇది అద్దరిపోద్ది.
సూపర్ ఉందండి.
ఇవన్నీ కూడా మనకి బుట్టలా నిలబట్టాలి కానీ ఏమీ ఉండవండి. చూడండి ఇదిగోండి సూపర్ లెమన్ ఎల్లో కలర్. తర్వాత ఇది వచ్చేసరికి మనకి బ్లాక్, మంచి బ్లాక్ శారీ, ఎవరికి వెళ్తుందో మరి తెలియదు, చాలా చాలా బాగుంటది.
ఓన్లీ సింగిల్ పీసే కదా?
సింగిల్ పీసెస్ మేడం. ఇదిగోండి బెనారస్ లోనే మనకి షిబోరి మేడం, ఇది మంచి షిబోరి, అసలు లైట్ వెయిట్ అండి, బరువు ఉండదు, మెత్తగా ఉంటది, హాయిగా ఉంటది క్లాత్. ఇదిగోండి కడ్డీ జార్జెట్స్ లో వచ్చేసరికి మనకి ఇలా వచ్చేసిందండి. కడ్డీ జార్జెట్ ఇందాక ఉల్లిపట్టకలు ఓపెన్ చేస్తే సేమ్ అదే దాంట్లోనే ఇది. ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి గాజు ఉన్న కలర్ మేడం. దీని స్పెషాలిటీ చూడండి అదిరిపోయింది. కింద మనకి ఇలాగా నెట్టెడ్ స్టైల్లో ఇచ్చాడు చూడండి, ఇదంతా కూడా టోటల్ వర్క్ అండి.
అవును.
ఇది మొత్తం ఫుల్ వర్క్ నెట్టెడ్ స్టైల్ అయితే ఇచ్చేసాడు. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అయితేనే వస్తుందండి మొత్తం శారీ.
ఓకే,
అది చూడండి ఎంత బాగుందో, ఇవన్నీ కూడా అదేనండి. పళ్ళు దీనికి వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు అయితే ఇచ్చాడు. బ్లౌజ్ అదిరిపోయింది, మొత్తం బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చేసాడండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, ఇదంతా కూడా total work, not paint అండి, ఎక్కడ పెయింట్ కానీ అసలు నథింగ్ అండి. సో ఇవన్నీ కూడా మిక్స్ లాట్ లో వచ్చింది. ప్లస్ ఇప్పుడు పెళ్లి సీజన్ కాబట్టి అమ్ముకున్న వాళ్ళకి రూపాయి రూపాయి సంపాదించుకోవాలనుకునే లెక్క అయితే మంచి ఐటమ్ అండి ఇది, అసలు డౌటే పడక్కర్లేదు. చూసారుగా ఎంత బాగుందో. So don't miss the chance అండి. All the best for resellers. Me hot hot summer కి కూల్ కూల్ కాటన్ అయితే తెప్పించేసాము. చాలా మంది ఏంటంటే సార్ మీరు ఎంతసేపు తక్కువలోనే చూపిస్తున్నారు, మాకు బ్లౌజ్ లేకుండా మంచి క్వాలిటీ కాటన్ శారీస్ కావాలి, తక్కువ బడ్జెట్ లో కావాలని అడుగుతున్నారండి. సో ఇప్పుడు మనం ఏం చేస్తాం అంటే కాటన్ శారీస్ కి బ్లౌజ్ అయితే ఉండదు, ప్రీమియం క్వాలిటీ అయితే తెప్పించాము. చాలా బాగుంటుంది క్వాలిటీ, మీరు హ్యాపీగా ఎన్నాలంటే అన్నాళ్ళు వాడుకోవచ్చు. ఐదున్నర మీటర్ పక్కా వస్తుంది. Plus light weight cotton total catalogue item అండి. Have look అండి, ఇదిగోండి చూసారా, అది ఇదంతా కూడా pure original premium cotton sarees అండి.
సూపర్ అండి.
ఇవి premium cotton sarees, number one quality. కాకపోతే ఏంటంటే బ్లౌజ్ రాదు, బ్లౌజ్ చాలా మంది ప్రిఫర్ చేయట్లేదు కాబట్టి నంబర్ వన్ క్వాలిటీ ఇప్పించాను. ఇవ్వండి ఇవన్నీ కూడా క్యాటలాగ్ అండి. మీకు ప్రైస్ ఏ పీస్ ఆ పీస్ చూపిస్తున్నాను, ఎవరికి ఏది కావాలో జస్ట్ మాకు మార్క్ చేసి పెట్టేసాను చాలు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, ఇదిగోండి చూసారా క్యాటలాగ్ స్టైల్ ఇది.
వితౌట్ బ్లౌజ్ ఎంత పడుతుంది అన్న అసలు ఇది?
అంతే, మంచి ఆఫర్ రేట్ మేడం, జస్ట్ వెయ్యికి నాలుగు చీరలు.
థౌసండ్కి ఫోర్.
ఎస్ థౌజండ్ ఫోర్ ఫటాఫట్ చేసేస్తున్నాం అండి, డౌట్ పడక్కర్లేదు.
ఓకే,
వెయ్యికి నాలుగు అద్దె రూపాయి ఆఫర్ అండి ఇది.
పక్కాగా ఐదున్నర ఉంటుందా?
పక్కా ఐదున్నర మీటర్ వస్తుందండి, ఆ డౌట్ పడక్కర్లేదు మన దగ్గర. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, ఇదిగోండి, ఇవన్నీ టోటల్ క్యాటలాగ్ ఐటమ్. మనకు అమ్ముకున్న వాళ్ళు ఎవరైనా కానీ మెసేజ్ పెట్టేసింది, సార్ మాకు సెట్ పంపించారంటే చక్కగా సెట్ పంపించేస్తాము, లేదు మాకు నచ్చినాయి అన్న మాకు వదిలేసిన మంచి పంపిస్తాము. ఇదిగోండి చూసారు కదా, అదిరిపోయింది ఇది. ఇది కూడా కలంకారీ స్టైల్ డిజైన్ అయితే వచ్చేసింది మేడం. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ అండి. ఇది అసలు నంబర్ వన్ క్వాలిటీ అండి. ఇవన్నీ టోటల్ క్యాటలాగ్ ఐటమ్ అయితే వచ్చేసాము, చూసుకోండి ఒక్కసారి. ఇదిగోండి, ఏది వదలడానికి అయితే లేదు. ప్యూర్ కాటన్, ఎండాకాలం హాయిగా వాడుకోవచ్చు. పెద్దవాళ్ళు ఎవరైనా బయటికి రాని వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నా కానీ మీరు హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోండి. ముఖ్యంగా అమ్ముకున్న వాళ్ళకి ఇలాంటి ఐటమ్ మీకు రూపాయి రూపాయి వచ్చే ఐటమ్ కాబట్టి don't miss the chance. All the best. మన లేడీస్ చాయిస్ ఛానల్లో హిట్ ఐటమ్ అండి ఇది. రెగ్యులర్ గా అప్డేట్ ఇస్తుంటూ ఉంటున్నాము. మళ్ళీ రీస్టాక్ అయితే తెప్పించామండి. ఫేమస్ ఐటమ్ అండి Ganga Manga sarees madam.
Ganga Manga పట్టు saris.
Yes, Ganga Manga sarees super super bumper hit movie. అసలు మామూలుగా అయితే ఉండదు. అమ్ముకున్న వాళ్ళకి చెప్పాలంటే మహాప్రసాదం కింద లెక్కండి. ఎందుకంటే హ్యాపీగా వాళ్ళు అమ్ముకుంటున్నారు, మళ్ళీ మమ్మల్ని రీస్టాక్ అయితే తెప్పించమంటున్నారని మళ్ళీ తెప్పిస్తున్నాము, పెడుతున్నాము అండి. గంగా మంగా శారీస్ అండి. హాయ్ లుక్ ఎద్దికోండి, చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. చాలా చాలా బాగుంటుందండి.
వావ్,
చూసారు కదా, ఎలాంటి వాళ్ళకైనా.
మళ్ళీ రీస్టాక్ అయిందండి ఐటమ్.
ఎస్, మళ్ళీ రీస్టాక్ అయింది మేడం గారు. ఈసారి కొత్తగా డిఫరెంట్ గా ట్రై చేసామండి, వెరైటీగా వచ్చింది గంగామంగ పట్టు శారీస్. ఇవన్నీ కూడా టోటల్ లైట్ వెయిట్ వాషబుల్ అయితే వచ్చేస్తుందండి. దీంట్లో మీకు జస్ట్ ఎగ్జాంపుల్ గా అయితే చూపిస్తున్నాను. మీకు ఏది కావాలన్నా కూడా మాకు మార్క్ చేసి అయితే పెట్టేసేయండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది గంగా మంగా శారీస్. ఇదొక బార్డర్, అదొక బార్డర్, ఇదొక బార్డర్. సో ఏది వదలడానికి అయితే లేదండి మన దగ్గర. చాలా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మనం ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాం చూడండి. ఇదిగోండి మంచి పార్టీ వేర్ లుక్ అండి ఇది. పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చేస్తాడు, గ్రాండ్ గా ఉంటది పళ్ళు కూడా. ఎక్కడ మన గుచ్చుకోవడం కానీ బరబరలాటం కానీ ఏదో ఉండదండి. శారీ మెత్తగా హాయిగా ఉంటది. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది. ఇది పళ్ళు పాటు. శారీ టోటల్ కూడా మనకి ఇలాగే వస్తుందండి. మంచి షైనింగ్ అండి. నాలుగే రంగులు సెట్ అండి. మనకి అమ్ముకున్న వాళ్ళకి ఈజీ అండి, ఎందుకంటే నాలుగు రంగులు వాళ్ళకి ఈజీగా అమ్ముకోవచ్చు. ఎక్కువ రంగులు పెట్టుకోకుండా నాలుగు రంగులు పెట్టించాము అందుకనే. ఇదిగోండి ఎక్కడ తగ్గేదే లేదు శారీ. ఇప్పుడు పట్టలంగా జాకెట్లకైతే పిల్లలకి బేవర్సంగా కుట్టిస్తున్నారు ఇవి. ఇది చూడండి ఎంత బాగుందో ఫుల్ శారీ
కస్టమైజేషన్ కూడా బాగుంటున్నాయి అసలు చాలా.
మంచిగా తీసుకెళ్తున్నాడు కస్టమైజేషన్ కి సూపర్. ఇదిగోండి ఇది వచ్చేసరికి మనం మనకి బ్లౌజ్ పార్ట్ అండి.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా పెద్దది వచ్చిందండి.
ఆ రైట్, అది పర్ఫెక్ట్ అండి మీరు చెప్పింది. ఎందుకంటే కొంచెం లావుగుండే వాళ్ళు కూడా సరిపోతుందండి. పన్నా పెద్దది ఇచ్చేసాడు, ఎక్కడ తగ్గడానికి లేదు. ఇంతకీ ఆఫర్ చెప్పలేదనండోయ్. జస్ట్ వెయ్యికి రెండు చీరలు అంతే.
వెయ్యికి రెండా?
ఎస్, వెయ్యికి రెండు, షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైస్.
ఓకే,
అదే రేటు మన అనంతలక్ష్మిలో Ganga Manga sarees pure original fabric అయితే మెయింటైన్ చేస్తున్నామండి. డూప్లికేట్ మా దగ్గర ఉండవు, దయచేసి అర్థం చేసుకోండి. నాలుగే నాలుగు రంగులు అయితే వచ్చేసినాయి. సో ఎవరికి ఎన్ని కావాలో ఫటాఫట్ ధనాధనగా అయితే ఆర్డర్ అయితే చెప్పేసుకోండి. వెయిటింగ్ ఫర్ your orders అండి. మీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్, నేను మీ Trinath. All the best. Tops అండి, మంచి ఆఫర్ లో టాప్స్ అయితే తెప్పించేసాము, ప్రీమియం క్వాలిటీ, అది కూడా ప్యూర్ రేయాన్ టాప్స్ అయితే తెప్పించామండి. కాకపోతే ఏంటంటే only L and X L sizes ఉంటాయండి. రెండే రెండు సైజులు అయితే వచ్చినాయి మన దగ్గరికి. అది కూడా ఆఫర్ సైజ్ అండి. ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నాము. యాక్చువల్గా మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు యాభై వరకు వాల్యూ చేసే టాప్స్ మనం మిక్స్ లాట్లు అయితే కొన్నామండి కంపెనీ వాడి దగ్గర. మంచి ఆఫర్ అయితే ఇస్తున్నామండి. హ్యావలకండి, ఇది ఇదిగోండి, ఇవన్నీ కూడా టోటల్ టాప్స్ మేడం. చూసుకోండి ఎంత బాగున్నాయో.
ఓకే, మెయిన్లీ అసలు కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి సూపర్ అండి.
ఇంకా పీస్ కి సూపర్ ఉంటుందండి. ఎండాకాలంలో హాయిగా వాడుకోవచ్చు. కాకపోతే రెండే సైజులు అండి వచ్చేది, ఎల్ అండ్ ఎక్స్ఎల్ అంతే. వేరే సైజ్ అంటూ ఏమీ ఉండదు. చాలా బాగుంటుంది మేడం. ఇది చూడండి ఎంత బాగుంది అంబ్రిల్లా టాప్. ఇదిగోండి ఇలాగా త్రీ ఫోర్ హ్యాండ్స్ అయితే ఇచ్చేస్తున్నాడు. తర్వాత ఇలాగా ఇది వచ్చేసరికి ఎల్ సైజ్ అండి. ఇది చూసారు కదా, ఇది ఇవన్నీ కూడా ఎల్ ఎల్ సైజు.
ఎల్
ఎక్కడ అసలు గ్యాప్ అనేది లేదండి. ఇదిగోండి హెవీ రయోన్ అండి. ఇది ఒరిజినల్ ఫ్రెష్ స్టాక్ అండి. ఇది డ్యామేజ్లు కానీ మిస్ప్రింట్లు కానీ ఏమి ఉండవు మన దగ్గర ఐటమ్ అనేది. ఇదిగోండి షార్ట్ టాప్, ఇది చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంటది. ఇవన్నీ కూడా మన దగ్గర ఫుల్ మిక్స్ లాట్లు అయితే వచ్చేసింది. సో ఎవరికి ఎన్ని కావాలనేది వెయ్యికి నాలుగు అనేది ఆఫర్ అయితే పెట్టేసేసుకోండి. ఆర్డర్స్ మంచి ఆర్డర్ అయితే ఇస్తున్నాం.
థౌజండ్కి ఫోర్.
ఎస్ అవునండి, జస్ట్ జస్ట్ మన ఇచ్చే ఆఫర్ ప్రైస్ వెయ్యికి నాలుగు టాపులు, జస్ట్ వెయ్యికి నాలుగు టాపులు. ఇది చూడండి ఎంత బాగుందో, మంచి హెవీ అంబ్రెల్లా గేర్ ఇచ్చేసాడు ఇది. ఇవన్నీ కూడా అయ్యే మేడం. ఇదిగోండి సింగిల్ టాప్ అయితే కొరియర్ లేదండి. కంపల్సరీ కాంబో ఆఫర్లు అయితేనే తీసుకోవాలి. నాలుగు టాపులు కంపల్సరీగా తీసుకోవాలండి. ఇవన్నీ కూడా మేము ఎగ్జాంపుల్గా అయితే చూపిస్తున్నాము. ఇంకా షాప్ దగ్గరికి వస్తే మీకు ఇంకా దీంట్లో డిజైన్స్ అనేది ఇవ్వగలుగుతామండి. ఇది చూడండి అదిరిపోయింది అసలు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్, మంచి లుకింగ్ అండి. ఇది హెవీ రేయన్.
ఒకసారి ఈ పింక్ కూడా ఓపెన్ చేయండి.
ఇది కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి,
మంచి వర్క్ వచ్చేసిందండి.
ఎస్ ఆఫర్లో వచ్చేసింది.
ఎల్లా ఎక్సెల్ అండి.
ఇది డబల్ ఎక్స్ఎల్ లక్కీగా వచ్చింది అంతే. ఇంకా అది ఒక్క పీస్ అయితే వచ్చిందండి అంతే.
ఓ డబల్ ఎక్సెల్
యాక్చువల్ అయితే ఎల్ ఎక్స్ఎల్ అయితే ఉంటాయి దీంట్లో మనకి. అదిరిపోయిందండి, సూపరు. ఇదిగోండి ఇంకా ఇవన్నీ కూడా దాంట్లో మేడం. ఇవన్నీ ఇది మీరు వెయ్యికి నాలుగు కంపల్సరీగా ఆఫర్లు అయితే తీసేసుకోండి. ఇది చూడండి ఎంత బాగుందో, సూపర్ కాన్సెప్ట్ ఇవన్నీ కూడా. సో మిస్ చేసుకోవద్దు ఛాన్స్ అనేది, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్. షాప్ దగ్గరికి వస్తే మీకు ఇంక ఇందులో వెరైటీస్ అయితే చూపించడానికి రెడీగా ఉన్నామండి. So don't miss the chance. మంచి బంపర్ ఆఫర్. ఈ టాపులు మళ్ళీ కావాలన్నా, ఈ క్వాలిటీ మళ్ళీ కావాలన్నా ఈ రేట్లో దొరకనే దొరకవు. సో హరి అప్ అండి, ఆల్ the best. Kollam పట్టుతో అయితే వచ్చేసామండి, లేటెస్ట్ వర్షన్. కొల్లం పట్టు అంటే చాలా మంది అమ్మో కొల్లం పట్టు అంటే చాలా బడ్జెట్ ఎక్కువ అనుకుంటారు. లేదండి, సెమీ అంటే కొల్లం పట్టు ప్యూర్ ఎలా అయితే ఉంటుందో నేను ఇమిటేషన్ అయితే తెప్పించాను. అది కూడా గ్యారంటీ అండ్ వాషబుల్ అయితే తెప్పిస్తున్నానండి. కొల్లం పట్టు ప్యూర్ లైట్ వెయిట్ అయితే వస్తుంది, విత్ వీవింగ్, బార్డర్ లెస్ అండి. హ్యావల్క్ మేడం, ఇది దిక్కోండి
సూపర్ అండి, భలే వచ్చాయి అసలు.
చూసారా, అది లెక్క.
ప్యూర్ ఒరిజినల్ కొల్లం పట్టుకి కాపీ ప్లస్ గ్యారంటీ వాషబుల్ అయితే ఇస్తున్నాము. లైట్ వెయిట్ అయితే వస్తుంది. అమ్ముకున్న వాళ్ళకి మంచి సెగ్మెంట్ అయితే వస్తుందండి. ఇది సూపర్ బంపర్ అయితే అనుకోవచ్చు. పక్కా showroom taste, two colours combination అయితే వచ్చేసిందండి. చూడండి అసలు ఎంత బాగుందో క్వాలిటీ కానీ రేంజ్ కానీ. ఒక శారీ కూడా మనం ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దామండి. చూడండి, సూపర్ మ్యాచింగ్ మేడం ఇది.
వీడియోని లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి.
ఎస్, ఇది
కొల్లం పట్టండి, దట్టు మనకి డబుల్ షేడ్ వచ్చింది.
ఎస్ డబల్ షేడ్ మేడం ఇది. డిజైనర్ వాళ్ళకండి, మెయిన్ బొటిక్ వాళ్ళు, డిజైనర్ వాళ్ళకి, పిల్లలకి వెరైటీగా కుట్టించుకోవాలి, పట్టులంగా జాకెట్ లేదా గౌన్స్ కానీ అలాంటి వాళ్ళకి బాగా సెట్ అవుతుంది మేడం గారు. ముఖ్యంగా ఇప్పుడు ధ్వజస్తంభాలు ఎత్తుతున్నారు, తర్వాత గుడి ప్రతిష్టలు అయితే జరుగుతున్నాయి, ప్లస్ రంజాన్ కూడా జరుగుతుంది. సో అన్ని విధాలుగా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా, ప్లస్ రీసెలర్స్కి అమ్ముకోవాలన్నా అన్ని రకాలుగా ఆల్రౌండర్ అని చెప్పుకోవచ్చు అండి. ఇది మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నాం మేడం. జస్ట్ ఏడు వందలకి రెండు చీరలండి, అంతేనండి.
ఏడు వందలకి రెండు.
జస్ట్ ఏడు వందలకి రెండు శారీస్. ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇది పళ్ళు పాటు వచ్చేసింది. శారీ టోటల్ కూడా మనకి ఇలాగే వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగుంది అసలు శారీ, చూసారు కదా.
సూపర్.
ఇదంతా కూడా టోటల్ వీవింగ్ ఏనండి. ఎక్కడ మనకి ప్రింట్ కానీ పెయింట్ కానీ ఏది ఉండదు, మ్యాచ్గా ఉంటది. లైట్ వెయిట్ అయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో, సూపర్. ఇది చూడండి ఎంత బాగుంది. ఇదిగోండి చూసారా, ఎక్కడ అసలు తగ్గడానికి అయితే లేదండి. చూసుకోండి, super super super. Blouse contrast blouse అయితే ఇచ్చేసారు మనకి. ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్, చక్కగా బ్లౌజ్ కూడా మనకి టూ కలర్ సెగ్మెంట్ అండి. ఇది వండర్ఫుల్ గా ఉందండి. ఏడు వందలకి రెండు సారీస్ అయితే ఇస్తున్నాము, మిస్ చేసుకోమాకండి. ఇదిగోండి దీన్ని ఒకసారి కలర్స్ అయితే చూసేద్దాము చూడండి.
ఏడు వందలకి రెండు చీరలు.
ఎస్ అంతేనే మేడం. ఇదిగోండి స్టార్టింగ్ నుంచి అయితే చూపిస్తున్నాను కలర్స్. ఇది వచ్చేసరికి ఫస్ట్ మనకి కలర్ గ్రీన్ కలర్ మేడం. ఇదిగోండి ఎస్ గ్రీన్.
ఓకే,
తర్వాత నావీ బ్లూ కి మనకి యాష్ కలర్ మ్యాచింగ్ అండి. తర్వాత మంచి మెరూన్ కి ఆ కనకాంబరం మ్యాచింగ్, పచ్చిమడక కలర్ కి ఈ కలర్ మ్యాచింగ్, గ్రేప్ వైన్ ద్రాక్ష కలర్ కి ఉల్లిపట్టు కలర్ మ్యాచింగ్. తర్వాత ఇంకో గ్రీన్ అయితే యాష్ కలర్ మ్యాచింగ్ వచ్చిందండి.
sky blue.
రత్నావళికి yes sky blue కి మనకి లైట్ సీ గ్రీన్ మ్యాచింగ్ అండి. మీకు ఏది కావాలో ఎన్ని కావాలో జస్ట్ టిక్ చేసి పెట్టేసేయండి. మీ ఇంటి వద్దకే కొరియర్ పంపించడానికి రెడీగా ఉన్నాము. హ్యాపీగా ఇంట్లో నుండి ఆర్డర్ చెప్పుకోండి. అమ్ముకున్న వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి, బీ సేఫ్ అండి. ఆల్ the best అండి. మనం ఇప్పుడు నేను చూపించే pure original barfi chiffon saris అండి. మీరు బండకేసినా బాదుకోండి, అంత గ్యారంటీ అయితే ఇస్తాము. Not imitation, original barfi chiffon pure quality అయితే వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రంజాన్ అయితే వచ్చేసింది. మన ముస్లిం సోదరులు సోదరులు కానీ అందరూ కూడా ఇప్పుడు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కానీ పంచటానికి కానీ, తర్వాత ఇప్పుడు మన హిందూ సోదరులు కానీ ఆ ధ్వజస్తంభాలు కానీ గుడి ప్రతిష్టలు కానీ, తర్వాత అమ్ముకునే వాళ్ళు ఉన్నారండి, అమ్ముకునే వాళ్ళు కానీ అన్ని రకాలుగా మళ్ళీ ఉపయోగపడే ఐటమ్ అయితేనే చూపిస్తున్నాను. Pure original barfi chiffon saris అండి. హాలకండి, ఇదిగోండి ఇది సారీస్ సెగ్మెంట్. ఇది మామూలుగా ఉండదండి, ధూమ్ ధామ్ వెరైటీ అండి.
మంచి కలర్ఫుల్ శారీస్ అండి.
ఒరిజినల్ కంపెనీ అయితే ఇస్తున్నాను, ఒరిజినల్ క్వాలిటీ అయితే ఇస్తున్నానండి. ఇవన్నీ కూడా మంచి మంచి సెగ్మెంట్స్ చూసుకోండి. మీకు డిజైన్స్ అయితే చూపిస్తున్నాను మేడం. ఇదిగోండి, సో క్వాలిటీ ఉంటుందండి, సూపర్ అండి, సూపర్ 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 ఐటమ్ ఇది. ఇది చూసుకోండి ఎంత బాగుందో. ఇదిగోండి, చాలా చాలా బాగుంది ఐటమ్ అనేది. ఇదిగోండి,
ఓకే,
ఇవన్నీ కూడా డిజైన్స్, ఎక్కడ అసలు సింగిల్ పీస్ తగ్గడానికి కూడా లేదండి. ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుందో. ఇదిగోండి చూసుకోండి, చాలా డిజైన్స్ రెడీగా ఉన్నాయండి. ఒరిజినల్ బర్ఫీ షిఫాన్ అండి. ఇవన్నీ కూడా మీకు ఎగ్జాంపుల్ గా అయితేనే చూపిస్తున్నానండి. నేను ఓన్లీ నేను చూపించేది ఓన్లీ ఎగ్జాంపుల్. ఇవన్నీ జస్ట్ ఒక నాలుగైదు డిజైన్స్ అయితే చూపిస్తున్నాను అంతే. మీకు చూసారా ఎన్ని కలర్లు ఉన్నాయో, ఒక్కొక్క డిజైన్ లో ఒక్కొక్క కలర్ అండి అది. ఇదిగోండి, ఇది ఒక డిజైన్.
ఎంత పడుతుందండి అసలు?
మంచి ఆఫర్ అయితే ఇస్తున్నామండి. జస్ట్ వెయ్యికి ఐదు చీరలు మేడం.
వెయ్యికి ఐదు.
ఎస్, వెయ్యికి ఐదు శారీస్ అండి. ఒరిజినల్ క్వాలిటీ అది కూడా చెప్తున్నాను, not duplicate అండి. ప్యూర్ ఒరిజినల్ బర్ఫీ షిఫాన్ అండి ఇవి. అయితే చూసుకోండి ఎంత బాగున్నాయి డిజైన్స్. ఇదిగోండి, అసలు క్వాలిటీ వెయిట్ కానీ గేజ్ కానీ అబ్బా అదిరిపోద్ది మేడం ఇవి. ఇదిగోండి, ఇదిగోండి, ఇవన్నీ మీకు జస్ట్ ఎగ్జాంపుల్ ఏనండి. షాప్ దగ్గరికి వస్తే మీకు ఇలాంటి డిజైన్స్ ఇంకా చాలా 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 చూపిస్తానండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి, ఇవన్నీ కూడా అవేనండి. జస్ట్ వెయ్యికి ఐదు saris. Don't miss this chance అండి. ఇదిగోండి, మీకు బల్క్ కావాలన్నా బల్క్ కూడా పంపిస్తాము. చూసుకోండి ఎంత బాగుందో. దీంట్లో ఇమిటేషన్స్ అయితే ఉంటాయి కానీ మనం అయితే అమ్మమండి. అనంతలక్ష్మిలో ఇమిటేషన్స్ అయితే అసలు అమ్మము, దయచేసి అర్థం చేసుకోండి. మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తాము. సో హరి అప్ అండి. All the best for resellers అండి.